నమస్తే అన్న అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మాజీ సీఎం Ys Jagan గారు మాస్ వార్నింగ్ ఇచ్చారు. వివరాల్లోకి వెళితే పార్టీ కార్యకర్తలకు ఒకటే చెబుతూ ఉన్నా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా వారి యొక్క పేరు రాసి పెట్టుకోండి, ఎవరైనా కొడితే కొట్టించుకోండి, పర్వాలేదు, నీ టైం బాగుంది కొట్టు అనండి, ఆ తర్వాత మన టైం వస్తుంది, అప్పుడు మనం కొడదాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టాం, రిటైర్డ్ అయినా దేశం వదిలి వెళ్ళిపోయినా లాక్కొని వస్తాం, వారికి సినిమా చూపిస్తామని చెప్పి మాజీ సీఎం Ys Jagan గారు పార్టీ నాయకులతో చెప్పారు. మంగళవారం తన యొక్క క్యాంపు కార్యాలయంలో విశాఖపట్నం వైకాపా కార్పొరేటర్లు, వివిధ స్థానిక సంస్థల్లోని వైసీపీ ప్రజాప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. వైకాపా హయాంలో ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేదు. నాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు మున్సిపాలిటీల్లో మినహా అన్నీ మనమే గెలిచాం. ఇప్పుడు కొన్ని స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో చంద్రబాబు పట్టపగలే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారని తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో పాత కేసులు తిరగదోడుతూ ఉన్నారు. మన ఎమ్మెల్యే అభ్యర్థులను తప్పుడు కేసుల్లో ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చురుగ్గా పనిచేస్తూ ఉన్న ప్రజాప్రతినిధులను, నాయకులను ఇరికిస్తూ ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పైన పదకొండు కేసులు పెట్టారు. ఒక దాంట్లో బెయిల్ వస్తే మరొక కేసు, ఇలా రెండు నెలలుగా జైల్లో ఉంచారు. కాబట్టి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. ప్రస్తుతం వాళ్ళ టైం నడుస్తూ ఉంది, కొడితే కొట్టించుకోండి. మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం కొట్టే దెబ్బ ఏదైతే ఉందో వాళ్ళకు పెద్ద సినిమా చూపిస్తామని చెప్పి Ys Jagan గారు అయితే మాస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి దీనిపైన కూటమి ప్రభుత్వం మరియు అటు తెలుగుదేశం కానీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.